మోరేపల్లి గ్రామంలో కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు, రాయదుర్గం ఎమ్మెల్యే కాలువ శ్రీనివాసులు, ఎంపీ పార్థసారథి, మడకశిర ఎమ్మెల్యే ఎమ్మెస్ రాజు పర్యటించారు. ఈ సందర్భంగా ఎస్ఆర్సి ట్రస్ట్ ఆధ్వర్యంలో వాటర్ ప్లాంట్ను అక్కడ వారు ప్రారంభించారు. అంతేకాకుండా బీటీపీకి తప్పకుండా నేను నీరు తీసుకువస్తానని, జిల్లాలోని తాగునీటికి 170 కోట్లు మీ ఎమ్మెల్యే తెచ్చుకున్నారంటూ ఈ సందర్భంగా ఎమ్మెల్యే కాలువ శ్రీనివాసులు తెలిపారు. మీకు ఎమ్మెల్యే అమిలినేని కావటం ఈ ప్రాంత ప్రజలు చేసుకున్న అదృష్టమంటూ ఎంపీ పార్థసారథి ఈ సందర్భంగా తెలిపారు. కళ్యాణదుర్గం మండలం మోరపల్లి గ్రామంలో నేడు పెన్షన్ పంపిణీ కార్యక్రమానికి కూడా వీరు హాజరయ్యి పెన్షన్ పంపిణీని కూడా అందజేశారు. అంతేకాకుండా గ్రామానికి హాజరైన ఎమ్మెల్యేలకు గ్రామస్తులు ఘన స్వాగతం పలికారు. అంతేకాకుండా ఎస్ఆర్సి ట్రస్ట్ ఆధ్వర్యంలో శుద్ధజల యంత్రాన్ని కూడా వారు ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే అమిలినేని మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు నేడు మోరేపల్లి గ్రామంలో పెన్షన్ కార్యక్రమంలో పాల్గొన్నామని, అంతేకాకుండా ఎస్ఆర్సి ట్రస్ట్ ఆధ్వర్యంలో వాటర్ ప్లాంట్ను కూడా ఈ గ్రామంలో ప్రారంభించడం జరిగిందంట ఆయన ఈ సందర్భంగా తెలిపారు. మారుమూల గ్రామాలలో కూడా ఎస్ఆర్సి ట్రస్ట్ వారు తమ కంపెనీ ద్వారా వాటర్ ప్లాంట్ను డొనేట్ చేయటం చాలా మంచి విషయమని, మోరేపల్లి గ్రామ ప్రజలకు ఈ వాటర్ ప్లాంట్ ద్వారా అక్కడ తాగునీరు అన్నీ కూడా శుద్ధ జలం యంత్రం ద్వారా అందుతాయంటూ ఈ సందర్భంగా ఎమ్మెల్యేలు తెలిపారు. అంతేకాకుండా స్వయంగా ఎంపీ పార్థసారథి, ఎమ్మెల్యే అమిలినేని మరియు రాయదుర్గం ఎమ్మెల్యే కాలువ శ్రీనివాసులు ఎస్ఆర్సి ట్రస్ట్ ఆధ్వర్యంలో అక్కడ ఏర్పాటు చేసిన వాటర్ ప్లాంట్ను కూడా ప్రారంభించారు.
లేదు, నీళ్ళు వచ్చినాయి, బిందె ఎత్తిస్తా.
కాయిన్ వేస్తే అవుతుంది.
అక్క కొంచెం వెనక్కి రాక ఇంకో కాయన అయిపోయాను తాడుతోనే ఇంకో కాయన అయిపోయింది.
ఈరోజు 1వ తారీఖు
నేను తీసుకుంటా.
నువ్వు తగిలియొద్దు,
మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఈరోజు ప్రతి గ్రామంలో కూడా పెన్షన్ కార్యక్రమాలు జరుగుతున్నాయి.
నా కళ్ళు అడుగుతాడు
అందులో భాగంగా ఈరోజు మోరేపల్లి గ్రామంకి రావడం జరిగింది. నిజంగా ఈ మోరేపల్లి గ్రామానికి ఈరోజు నేను ఒక అదృష్టవంతంగా భావించాలి. ఒక పక్క పార్థసారథి గారు, ఇంకో పక్క కాలు శ్రీనివాస్ గారు, ఎంఎస్ రాజు గారు కూడా రాబోతున్నారు.
తమ్ముడు.
ఇది చాలా మన కళ్యాణదుర్గం ప్రాంతం ప్రజలు కూడా ప్రేమ అభిమానాలు చూపిస్తారు. అందులో భాగంగా ఈరోజు ఒక వాటర్ ప్లాంట్ కూడా ఎస్ఆర్సి ఇన్ఫ్రా డెవలపర్స్ వాళ్ళ ట్రస్ట్ వారు ఈరోజు దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని కూడా ప్రారంభించాం. ఎప్పుడు నిత్యం ప్రజాసేవలోనే ఉండడానికి ప్రయత్నిద్దాం. ఎప్పుడు కూడా ఏ సమస్యలున్నా పరిష్కరించే దశగానే వెళ్తామని మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం.
ఎస్ఆర్సి ఇన్ఫ్రా వారు కళ్యాణదుర్గం నియోజకవర్గంలో గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలకు రక్షిత మంచినీటిని అందించడానికి సొంత నిధులు వెచ్చించి గ్రామ గ్రామాన ఫిల్టర్ వాటర్ ప్లాంట్లు ఏర్పాటు చేయడం అభినందనీయం. పక్కనే మేము కూడా ఉన్నాము. రాయదుర్గం నియోజకవర్గంలో కూడా కొన్ని ఏర్పాటు చేయాలని రాయదుర్గం ప్రజల తరఫున ఆయనకి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
మీ కెమెరా వస్తుంది సార్.
కళ్యాణదుర్గం నియోజకవర్గంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు, మొన్ననే గ్రామీణ ప్రాంతాలకు సంబంధించి ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన కింద జిల్లాలో ఎవరికి రానన్ని నిధులు కళ్యాణదుర్గానికి ఎమ్మెల్యే గారు తెచ్చుకున్నారు. అంటే నిరంతరం ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలా, ఎంతో నమ్మకంతో తనను గెలిపించారు ఈ ప్రాంత ప్రజలు. కాబట్టి వాళ్ళ ఆశలు అడియాసలు కాకుండా వాళ్ళ నమ్మకాన్ని నిలబెట్టాలని నిరంతరము పనిచేస్తూ ఉన్నారు ఎమ్మెల్యే సురేంద్రబాబు గారు. త్వరలోనే భైరవానితిప్ప ప్రాజెక్టు పనులు కూడా ప్రారంభం చేస్తాం. ఇప్పుడిప్పుడే భూసేకరణకు సంబంధించిన నిధులు కూడా విడుదలవుతున్నాయి, కొన్ని పడినాయి, ఈ వారంలో మరికొన్ని పడతాయి. కాబట్టి సురేంద్రబాబు గారి ఆధ్వర్యంలో ఆ పనులు కూడా త్వరలోనే తిరిగి ప్రారంభం అవుతాయని, తప్పకుండా ఈ టర్ములోనే భైరవానితిప్ప ప్రాజెక్టుతో పాటు కళ్యాణదుర్గం నియోజకవర్గంలో 114 చెరువులకు కూడా నీళ్ళిచ్చి ఈ ప్రాంత ప్రజల రుణం తీర్చుకుంటామని.
మా మిత్రుడు అమిలినేని సురేంద్రబాబు గారి ఆహ్వానం మేరకు మోరేపల్లి గ్రామానికి వచ్చాం. చాలా సంతోషం. మోరేపల్లి గ్రామం అంటే నాకు కూడా ఎనలేని అభిమానం. ఒక జిల్లా పరిషత్ చైర్మన్గా ఈ ప్రాంతానికి కూడా అభివృద్ధి కార్యక్రమాలు ఇచ్చాం.
అన్న కళ్ళడిగిపోయినా.
అదే అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు కూడా గతంలో కూడా పనిచేశాను. ఈ ప్రాంత ప్రజలతో నాకు సన్నిహిత సంబంధాలు కూడా ఉన్నాయి. అదేవిధంగా ఈరోజు చూసినట్లయితే మారుమూల ప్రాంతాల్లో కూడా రక్షిత మంచినీరు అనేది అవసరం. చాలా మారుతున్న కాలానుగుణంగా మార్పులు రావాలి. గతంలో మనం చూస్తే ఏదో సెలైన్ వాటర్ తాగేసి వంకర టింకరగా పోయే కాలంతా కూడా ఈ రోజు మారుతున్న కాలానుగుణంగా ఆ మార్పులకు అనుగుణంగా ఈ రోజు మంచి నీళ్ళు ఇవ్వాలి అనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో ఎస్ఆర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కింద ఈరోజు ఈ దాదాపు 7 లక్షలు పెట్టి నిర్మించడం జరిగింది. సురేంద్ర మేము దాదాపు 30 సంవత్సరాలు ఒక ఫ్రెండ్షిప్గా ఉండేవాళ్ళం. అదేవిధంగా నేను ఒకటే ఈయన కూడా ఒక అది బాగా అభివృద్ధి చెంది ఈరోజు ఒక ఉన్నత స్థాయికి ఎదిగినటువంటి వ్యక్తి, ఆర్థిక ఇబ్బందులు లేనటువంటి వ్యక్తి. మీకు ఎమ్మెల్యేగా గెలవడం చాలా సంతోషంగా ఉంది. మీకు రావడమే మంచి జరుగుతారు. కొంతమంది వస్తూ ఉంటారు, ఏదో అది చేసేసి వాళ్ళు సొంత ప్రయోజనాలకు పోతారు. కానీ సొంత ప్రయోజనాలు కాకుండా ఎన్నుకోబడినటువంటి ప్రజానీకానికి రుణం తీర్చుకోవాలా, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఒక వ్యక్తిత్వంతో పనిచేస్తున్నటువంటి వ్యక్తి. అదేవిధంగా అన్ని రకాల మా సోదరుడు.